ఐదు మంది కాదు
అది కాదు, గ్రీన్ లైన్ పోవాలి.
ఈ లైన్.
కానీ ఒక నిమిషం ఏంటంటే
యాక్చువల్గా ఇది కానీ ఏం చేసి తెలుసా, గవర్నమెంట్ ఏం చెప్తారంటే ఈ రూట్ అంట లాంగ్ అవుతుందట, ఈ రూట్ లాంగ్ అవుతుందట, ఇట్లా ఊరు చుట్టూ తిరిగితే ఇది షార్ట్ అవుతుందట. టూ ఫార్టీ టూ కిలోమీటర్స్ చెప్తున్నాడు.
టూ సిక్స్టీ
కాదు, కందుకూరు నుంచి మన మహేశ్వరం పోనీకి, జంగారెడ్డి పోనీకి ఈ రూట్ దగ్గర ఉందా? ఇది ఇప్పుడు చూస్తే తెలుస్తుందా? ఇది ఇట్లా తిప్పి ఊరు వెనక పోతే ఎట్లున్నది? సో ఇది కూడా జస్టిఫికేషన్ నా దగ్గర ఉంది, ఇప్పుడు చూపిస్తాను.
దగ్గర అన్న, నియర్ బై కడ్తాల్ అపోజిట్.
ఇంకొక చిన్న ఒక ఒక చిన్న.
ఇక్కడ కూర్చోవద్దు. ఇక్కడ
పంపి లోపల రెండు నిమిషాలు నిలబడ్డాడు యాస్టకు వచ్చి ఖాళీ కూర్చొని
నేను ఏమంటున్నా, బయట వెయిటింగ్ మన ఏటీఎం దగ్గర అక్కడ అరుగులు ఉన్నాయి, అక్కడ పోయి కూర్చోవాలి.
నువ్వు ఐదు నిమిషాలలో పంపిస్తాను, పంపించేస్తాం. మాకు
ఏమంటున్నా అంటే
మాకు ఇక్కడ కూర్చోవాలంటే ఇష్టం లేదు, మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని కూడా మాకేం లేదు. ఫైవ్ వెయిట్ చేసి వెయిట్ చేసి కూర్చున్నాం అంతే.
పంపిస్తారు అందరు.
కాలు కూర్చున్నాం కూర్చున్నాం అంతే.
మీటింగ్ పంపిస్తారు అందరు.
ఇక్కడ ధర్నా కాదు, కాలు కూర్చున్నాం కూర్చున్నాం అవసరం లేదు కదా మాకేం అవసరం
ధర్నా అంటున్నా, ధర్నా కూడా నేను ఏమంటున్నా అంటే మీకు మీకు మీటింగ్ జరుగుతుంది, ఆ మీటింగ్ మధ్యలో రాలేం కదా, పంపించలేం కదా.
నేను ఇయ్యలేదు సార్, ఇయ్యలేదు.
అట్లా ఏం డిస్టర్బెన్స్ లేదు కదా, డిస్టర్బెన్స్ ఏం లేదు కదా.
సమస్యలు తీసుకుంటాం, తీసుకుంటాడు, నీది నాది అందరు తీసుకుంటాడు.
ఒకటి కామ్గా కూర్చున్నాం, ఒకటి కాలు కాలు కూర్చున్నాం.
ఇక్కడ కూర్చోవద్దు. ఇక్కడ కూర్చుంటే తీసుకునేది అనుకుంటే మనం పోలీసులు కూడా అంటాం. ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటాను, మనకు ఒకటే మాట.
అరే ఇది ఉట్టి కూర్చొని ధర్నా చేసే స్లోగన్స్ ఇస్తే నువ్వేమన్నా ఇష్యూ అవుతుంది.
నేను నేను కూర్చోవద్దు అంటున్నా కదా, ఇంతమంది కూర్చుంటే స్లోగన్స్ కాదు, స్లోగన్స్ కూడా కానీ ఈడ కాదన్న కూర్చునేది, కూర్చున్న ప్లేస్ ఈడ కాదు.
స్లో స్లోగన్స్ ఏమైనా ఇస్తే నీకు ఇష్యూ అవుతుంది కదా. ఎందుకు ఇస్తే అవసరమే లేదు కదా. ఒక్కసారి వాళ్ళకి రిక్వెస్ట్ చేయ రెండు నిమిషాలు రెండు నిమిషాలు అరే
నా మాట వినన్నా, కూర్చునే ప్లేస్ ఈడ కాదు.
ప్లీజ్ అన్న,
కూర్చున్న ప్లేస్ దగ్గర
కాలు గుంజి కూర్చున్నాం,
అన్నా
కూర్చోతే నేను
కాలు
ప్లీజ్ ఒక్క రెండు నిమిషాలు.
ఏమంటున్నా,
మీరే అన్నారు కదా, పంపిస్తున్నారు కదా, ప్లీజ్.
గుంజి కూర్చున్నాం, కాలు గుంజి కూర్చున్నాం తప్ప. సరే ఇప్పుడు ఏంది ఇడిగా లేచిపోవాలా?
మీటింగ్ మీటింగ్ అయిపోతే పంపిస్తాను. మీరు తీసుకునేటప్పుడు నీది కాక వేరే వాళ్ళకి తీసుకుంటే వేరే
లేదు, అప్పుడు మీటింగ్ కాకుండా అందరు పంపిస్తారు, మమ్మల్ని పంపించలేదు.
నేను చూపిస్తాను.
ఆగండి, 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 ఆగండి.
మీటింగ్ జరుగుతుందని చూపిస్తాను.
ఇప్పుడు ఒక్కసారి కనుక్కో ఏ టైం అవుతుందో చూసి అవసరం అనుకుంటే బయటికన్నా పోతాం, పెద్ద ఇష్యూ ఏముంది?
ఆల్రెడీ ఆఫీస్ దగ్గరకు వచ్చినాం కదా. ఆయన ఏమన్నాడంటే టూ వన్ ఓ క్లాక్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు మీటింగ్ అన్నాడు.
కాలు గుంజి కూర్చుంటున్నాం తప్ప నీ మీకు డిస్టర్బెన్స్ చేస్తే కాదు, మాకు అవసరం కూడా లేదు.
నేను ఏమంటున్నా, బయట కూర్చోరు. నేను ఏమంటున్నా, కూర్చోరు కానీ బయట కూర్చోరు, ఇక్కడ కూర్చోవాలని కూడా లేదు. ఇక్కడ మనం కూర్చునే ప్లేస్ కాదు కాబట్టి నీకు చెప్తున్నా. నేను నీకు గౌరవించే లోపల రమ్మన్నా.
సరే మీ ఇష్టం. లేదు, నేనేం చెప్తున్నా అంటే మీ ఇష్టము, మేము పోవాలంటే పోతాం, మాకేం ప్రాబ్లం ఏం లేదు. నువ్వు బయట కూర్చున్నామంటే కూడా బయట కూర్చుంటాము,
అడగండి, మేము వెళ్ళిపోతాం.
బయట వెయిట్ చేయండి అన్న.
కలవాలంటే కూడా కలుస్తాము, వద్దంటే కూడా పోతాము.
నేను సారు ఒకవేళ సారు మిమ్మల్ని వదిలేసిపోతే నేనే బాధ్యుని అంటున్నా కదా, నేనే బాధ్యుని. మిమ్మల్ని వదిలేసి మీ సమస్య వినకుండా పోతే నేను బాధ్యుని.
ఏంటంటే వీళ్ళందరి సమస్య ఉన్నది కాబట్టి మేము కూడా ఇంతసేపు కూర్చున్నాము.
నేను సమస్య లేదంటున్నా.
ఇది ఎవరిది? ఇది ఎవరిది ఫోన్?
మీకు మీ ఒకవేళ మీ సమస్య వినకుండా వదిలేసిపోతే నేనే బాధ్యుని.
అయ్యో
బయటకు పంపిస్తుంది నేనే బాధ్యుని. ఓకేనా అన్న?
పోదాం, ఓకే, నిమ్మడంగా జర గాలన్నా వస్తుంది.
ఏం మాకేం మీతో ఏం పంచాయతీ ఏం లేదు, మాకేం పంచాయతీ ఏం లేదు.
నేనే అంటలేను, ఇక్కడ కూర్చున్న ప్లేస్ హండ్రెడ్ పర్సెంట్ నన్ను ఏడవద్దు.
సార్ బయటికి వెళ్తే మాత్రం నిన్ను మాత్రం విడవం సార్.
అట్లేముంటది కానీ
నా ఫోటో తీసుకొని నన్ను ఏడవద్దు.
పోతాం,
లే లే ఏం అవసరం కూడా ఏం లేదు.
బయట కూర్చుందాం.
అమ్మ, నన్ను ఏడవద్దు చెప్తున్నా.
తనతో
నేను పంపిస్తానా మీ సమస్య కంపల్సరీ మళ్ళీ సార్ దగ్గర తీసుకొని చేస్తాను.
కాదు, లే నీతో మాకు సమస్యనే లేదబ్బా. నీతో జనసంఘంతో సమస్య లేదు, మాకు ఎవరితో సమస్య లేదు, కలెక్టర్తో కూడా సమస్య లేదు.
నేను అంటలేనన్నా, ఇప్పుడు మీటింగ్ వచ్చింది, లేదన్నా, నేను అదే చెప్తున్నా.
కలెక్టర్తో కూడా సమస్య, కాలు గుంజి కూర్చున్నావే తప్ప మేము ధర్నా చేసినా కూర్చోలేదు
నో ప్రాబ్లం. బయట కూర్చోబెట్టు, ఆడ అరుగులు ఉన్నాయి, అరుగుల మీద మంచిగా కూర్చోబెట్టు, వాటర్ తీసుకురావడం వాటర్ తాపి, ఏ అభ్యంతరం లేదు.
ఎవరు తాగిపోయారా?
మేమే తాపిస్తాం దా
ఐపీ అంటే మరి వచ్చింది మీ దగ్గర.
రాబోదా బయటకు రా, బయట కూర్చుందాం, బయట కూర్చుందాం రా. నేను కూడా ఉంటుందా? మేము పడి నేను ఏడికి పోతా?
చలో ఓకే, నో ప్రాబ్లం, నా మాకేం సమస్య లేదు. చట్ట ప్రకారం జరగలేదు కాబట్టి ఇది ఇల్లీగల్.
అదే అదే చెప్పాలి. నువ్వు నువ్వు ఉట్టిగా లైన్ లైన్ వద్దు అంటే కుదరదు.
ఇల్లీగల్
చట్ట ప్రకారం జరగలేని చెప్పాలి నువ్వు.
ఏది చట్ట ప్రకారంగా లేదు,
లేదు అని చెప్పాలి. నువ్వు వద్దు వద్దు అంటే ఎవడు వినడు.
దయచేసి ఆపాలని మరి ఈ యొక్క అభద్రతా లైన్ని
చట్ట ప్రకారంగా లేదు, దాన్నే ప్రశ్నిస్తున్నావు అని చెప్పాలి.
చట్ట ప్రకారంగా జరగాలి. సర్వే అయినా ఏదైనా చట్ట ప్రకారంగా జరగాలి.
జరగాలి.
ఎన్నో ఫిర్యాదులు చేసి ఐరన్ గడిచినా కూడా పవర్‌గ్రిడ్ అధికారులు వారి పనులు చేసుకుంటూ పోతున్నారు.
కాంపెన్సేషన్, రీహాబిలిటేషన్
కావున మా యొక్క కోరికను మీరు న్యాయం చేయగలరని మనవి.
ఇంకా పెట్టిద్దామా? రాని అన్న.
మ్యాటర్ మ్యాటర్ కొంచెం చేంజ్ చేయించి రాపియండి.
చూడండి, అది ఒకసారి బాగానే ఉందనుకుంటా.
లేదు కాదు, ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారంగా చూడు ఒకసారి.
రాసిర్రు రాసిర్రు సిగ్నేచర్.
ఇప్పుడు ఇది ఇక్కడ ఏం రాసింది? Report of the standing committee of experts, report of this standing committee experts on failure of the environment transmission line towers two thousand nineteen twenty one. Twenty one కూడా చక్కగా చేయలే, ట్వంటీ ఫైవ్ కూడా చక్కగా చేస్తారు. ఇదే కంపెనీ, అది పవర్ గ్రిడ్, పవర్ గ్రిడ్. ఇది ఒక కమిటీ అన్న, వీళ్ళకి అప్రూవల్ ఈ పవర్ గ్రిడ్ వాళ్ళది.
ఎవరు వాళ్ళు? పవర్ గ్రిడ్ వాళ్ళు ఎవరు అంటుండు?
ఈ దేనికంటారు అన్న?
ఓనర్ చైర్మన్ ఎవరు అంటుండు? సంస్థ.
Okay okay right right right. Kadthal ఊరు మీద ఏదో పిశాచి మీద పడ్డట్టు పెద్ద పెద్ద స్తంభాలు వచ్చి రాక్షస బలు లెక్కొచ్చి వేస్తున్నారు. ఇక అది కేంద్ర ప్రభుత్వం వల్ల అది సంబంధించిందని చెప్పను కంపెనీ పవర్‌గ్రిడ్ వాడు చెప్తా ఉన్నాడు. ఇక్కడ సంవత్సరం నర నుంచి వీళ్ళు అప్లికేషన్లు పట్టుకొని బాధిత రైతులు ఇది ఇక్కడ వేయొద్దు అని చెప్పి వీళ్ళు కొట్లాడుతున్నారు. వాస్తవంగా ఏంటంటే మొత్తం కంప్లీట్గా ఇల్లీగల్ ఉన్నాయి. మొత్తం ఏం పర్మిషన్ లేక ముందే వాళ్ళు తీసుకొచ్చి బెదిరించి దొంగలు లేక రాత్రిపూట వచ్చి రైతులను భయపెట్టించిన భయపెట్టించినట్టు చేసి ఆ లోకల్ పోలీసు వాళ్ళకు ఒక్క లెటర్ ఇచ్చిండ్రు. ఈ లెటర్ ఇచ్చేసేసి ఇది దీంట్లో కూడా కలెక్టర్ ఎండార్స్మెంట్ లేదు. కలెక్టర్ గారితో ఇప్పుడు మాట్లాడితే ఏమన్నారంటే ఇది నార్మల్ ప్రొసీజర్ ప్రకారంగా పోయేటువంటి లెటరు అని చెప్పారు. మరి అట్లన్నప్పుడు మరి స్తంభాలు ఎట్లా లే అవుతున్నాయి? స్తంభాలు వేస్తున్నారు. ఆ ఏసు ఏసుడు కూడా చాలా ఇల్లీగల్గా పదిహేను కిలోమీటర్ల దూరం వేయాల్సిన దాన్ని తీసుకొచ్చి వీళ్ళు కర్తాల కర్తాలు వేస్తున్నారు. కేశవపేట సంబంధించినటువంటి pole number one two three అనే అనే అనేది వన్ టూ టూ కూడా అక్కడికి సంబంధించి తీసుకొచ్చి పదిహేను కిలోమీటర్ల యువతలు ఇక్కడ తీసుకొచ్చి వేస్తున్నారు. సో కంప్లీట్గా ఏంటంటే అక్కడ కూడా ఇంకోటి ఏంటంటే ఫిజికల్గా పోయి చూసిన మొన్న మొత్తం రియల్ ఎస్టేట్ ఎటుపక్క ఇటుపక్క రియల్ ఎస్టేట్ ఉంటుంది, కానీ మధ్యలో రైతుల పొలాల మీద ఏందో కక్ష కట్టించి వీళ్ళ మీద వేస్తూ వేసేటందుకే. ఎందుకంటే ఆ శేషాద్రి అంటే ఆయన ఆంధ్ర ఆయన ఆడొచ్చి శేషగిరిరావు శేషగిరిరావు ఆంధ్రానే, మరి మరి ఇక్కడ వాళ్ళకి ఏమైనా వాటాలు ఉన్నాయో తెలియదు కానీ వాళ్ళు కక్ష కట్టినట్టు కట్టినట్టుగానే ఇగో ముప్పై గుంటల భూమి ముగ్గురు ఆడపిల్లలకు ఇచ్చింది, వాళ్ళ భూమిలో కూడా వేసి అంటే పది పది గుంటలు ఒక్కొక్క పది పది గుంటలు ఒక్కొక్కటి.
మా ఈత చెట్లు పోయినాయి, తాడి చెట్లు పోయినాయి అన్న.
ఇక మరి మరి ఏం చేస్తారో మా మంత్రి గారు ఏం చేస్తారో పొన్నం ప్రభాకర్ గారు, ఇక్కడ తాటి చెట్లు పోతున్నాయి, ఈటి చెట్లు పోతున్నాయి, నాయన వచ్చి చూసుకో.
లైసెన్స్ కూడా లేదు మళ్ళీ.
సో చెట్లు ఒక చెట్టు కొట్టాలన్నా కానీ దాని వెనుక చాలా పెద్ద కథ ఉంటుంది, ఎన్ని చెట్లు నాట నాటాలి, దాని పర్మిషన్లు ఎట్లా తీసుకోవాలి, ఇవన్నీ. సో ఇక్కడ రైతులకు పొలాలు ఉన్నటువంటి భూమిలో డైరెక్ట్ తీసుకొచ్చి నడి భూములు ఎందుకు వేస్తున్నట్ట, రియల్ ఎస్టేట్ కంపెనీకి వీళ్ళు భూములు ఇయ్యలేదు కాబట్టికనే వాళ్ళు వచ్చి కక్ష కట్టి వీళ్ళ వీళ్ళ దాంట్లల్లో వీళ్ళ భూములల్లో రైతుల భూములలో వేస్తున్నారు. అది చాలా జిగ్జాగ్ ఉన్నది, దానికి ఒక పర్మిషన్ లేదు, దానికి పర్మిషన్ ప్రాపర్గా లేవు. ఒక దగ్గర పర్మిషన్ ఒక దగ్గర వాళ్ళు అనుకున్నారు ప్రపోజల్ ఒక సంవత్సరం పెడితే వాళ్ళు పర్మిషన్ రాకముందే తీసుకొచ్చి ఇక్కడ జనాలకు జనాలను నిర్వాసితం చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నువ్వు ఏదున్నా దానికి ఒక అసెస్మెంట్ జరగాలి, ఒక సైంటిఫిక్ అప్రోచ్తో జరగాలి. ఒకవేళ వాళ్ళు పోల్ వేయాలన్నా కానీ కానూన్ చెప్తున్నది. ఇప్పుడు రాహుల్ గాంధీ నువ్వు కాంగ్రెస్ వాళ్ళు పొద్దుగా లేస్తే ఈ చేతుల పుస్తకం పట్టుకొని రాజ్యాంగము రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నారు. ఆయన నీ రాజ్యాంగం ఇక్కడ బరి నడి బాజార్లో మొత్తం నీలామైనట్టుగా అవుతున్నది. నీ రాజ్యాంగం, నీ కాంగ్రెస్ గవర్నమెంట్, నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన పొద్దున్న లేస్తే ఆయన ఊరిక్కడికి ఇప్పటికి కొన్ని వేల సార్లు పోయి ఉంటాడు ఇక్కడికి వెళ్ళి, అక్కడనే రాజ్యాంగం కూనీ చేయబడుతున్నది చాలా క్లియర్గా. సో దీన్ని మేము వచ్చి ఇప్పుడు కలెక్టర్ గారితో కలిసినాం. ఇంతకుముందు చాలాసార్లు వీళ్ళు కలిసినట్టు కానీ ఇప్పుడు కలెక్టర్ గారు రెస్పాండ్ అయ్యిండ్రు, నారాయణ రెడ్డి గారు రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా ఫోన్ చేసిండ్రు. ఆర్డీఓ కూడా నేను మాట్లాడినా, రేపు పొద్దుగాల పదకొండు గంటలకు వచ్చి అది ఏదైతే ఇల్లీగల్గా ఉన్నాయో అవన్నీ మొత్తం ఆపండి. సిఐ కూడా చెప్పిండు మీరు మీరు ఇల్లీగల్గా ఉన్నాయి, వీళ్ళు రేపు పొద్దుగాల డైరెక్షన్ ఇచ్చిన దాని ప్రకారంగా జరుగుతుంది అనేది. మాకు ప్రస్తుతానికైతే సంవత్సరం తర్వాత తర్వాత తిరిగిన తర్వాత ఒక్కసారి ఏదో ఒక దగ్గర హోప్ కనబడతా ఉన్నది. కానీ పైసలతోటి అన్నీ మీరు మేనేజ్ చేయొచ్చు అనుకుంటే నేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి చెప్తున్నా, నీకు రియల్ ఎస్టేట్ దందాలు ఉన్నాయి, మరి నీకు ఏమైనా షేర్లు ఉంటే బంద్ చేసుకొని నువ్వు ఇటువంటి వాటిలల్లా నువ్వు వెంటనే ఇది ఏమవుతుందంటే ఏది ఎవరు ఎవరు ఏం చేసినా కానీ అల్టిమేట్గా రాజు మీద పోతుంది. నువ్వు ఇప్పుడు రాజ్యం నడుపుతున్నావు నడుపుతున్నావు కాబట్టినే ఏదున్నా నీ మీదకి వెళ్ళబోతుంది. నీ మంత్రిత్వ శాఖ అయినా కాకున్నా ఈ పవర్ కంపెనీ ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఎందుకు ఇట్లా ఇల్లీగల్గా నీ జిల్లాలనే, నీ ఇంతకుముందు ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలనే ఇంత ఇల్లీగల్గా జరుగుతుంటే అది బాధ్యత మొత్తం నీ మీదనే ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీకు క్లియర్గా చెప్తున్నాం. రేపు తర్వాత రేపు ఇప్పుడు వీళ్ళు పోయిన తర్వాత ఏమవుతుందో చూసి దాని తర్వాత మళ్ళా కార్యాచరణ చేస్తాం. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, పాలిటీషియన్స్ అందరు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ప్రజల అమాయకులు, ఏం కాదు రాత్రిపూట వచ్చి ఏ గాలి ఎంతమంది ఉన్నారు, మేమంతా మొత్తం ఏది చేసినా కానీ నడిచిపోతుంది అని వాళ్ళ కాంపెన్సేషన్ కూడా ఇవ్వకుండా, కాంపెన్సేషన్ కూడా ఎట్లా అంటే ఒకవేళ దాని ఉంటే కలెక్టర్ అసెస్ చేయాలి. అసెస్ చేసి దాంట్లో బాయిలు ఉన్నాయా, బోర్లు ఉన్నాయా, దాంట్లో ఏం పంట ఉన్నది, ఎంత నష్టపోతున్నారు, దానికి విలువ కట్టి దానికి డబల్ త్రిబల్ ఇచ్చి ఇవ్వాలి. అది కానూన్లో ఉంది. అది రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో అమలు అమలైంది. సో జనవరిలో. సో దాని చట్ట ప్రకారంగా ఏవేవి వాళ్ళకు బెనిఫిట్ జరగాలనో బెనిఫిట్ జరగకుండా కనుక చేస్తామనంటే మాత్రం రైతులు మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. ఊరుకుంటారా మీరంతా? ఊరుకునేది లేదు. మేం మేము కూడా మా బోటోలం కూడా ఊరుకునేది లేదు. వీళ్ళు అనాథలు కాదు, వీళ్ళు అమాయకులు అనుకోకండి. ఇగో సాకల ఐలమ్మ వారసురాళ్ళు ఇక్కడ ఉన్నారు, కొమరం భీం దొడ్డు కొమరయ్య వారసులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళ లెక్కనే వీళ్ళు వీళ్ళు కొట్లాడతారు. ఏ త్యాగానికైనా సిద్ధమే. ఇది ఒక మళ్ళీ ఇంకొక తలకాయ నొప్పి తీసుకొచ్చుకొని పెట్టుకోకు రేవంత్ రెడ్డి. నీకు మొన్న కూడా చెప్పినాం, మళ్ళీ చెప్పినాము, మళ్ళీ చెప్తున్నాము, ఇది ఆపండి. అది ఏదైనా కానూన్ ప్రకారంగా జరిగేటట్టయితే యాక్సెప్టెన్స్ ఉంటుంది. కానీ కానూన్ ప్రకారం కాకుండా ఇష్టం వచ్చిన నా ఇష్టం వచ్చిన రేట్ ఇస్తా, ఆడ ఇరవై వేల రేటు ఉంటే తొంభై వేల రూపాయలు అట, అది తొంభై రూపాయలు. ఇగో గిన్నె ఉన్నది, అగో చూసినా వాళ్ళు అలర్ట్ ఉన్నారు. తొంభై వేలు అయినా తొంభై వేలు కాదు తొంభై రూపాయలు అంటున్నారు. అట్లా ఉండాలి మీరంతా. ఇగో తొంభై రూపాయలు అని చెప్పని ఆ కాగితాలలో ఉన్నది, ఆ పేపర్లో నిన్న చూపించినది. సో ఇరవై వేల గజం ఎక్కడిది, తొంభై రూపాయల గజం ఎక్కడిది? ఆయన మరి నీ ఇల్లు పోతే గట్టినే చేస్తావా? హైడ్రాలో మీ అన్న ఇల్లు పోతున్నదంటే ఓ ఉరికొచ్చి పెట్టి అన్ని ఆప్తివి కదా. ఇప్పుడు మరి జనాలు అయిపోతున్నా ఏం చేస్తావో చూసుకో మరిగా. నీవు నువ్వు పొద్దున్న లేచి ఇడికెళ్ళి పోతావు, ఇది ఇక్కడితో ఆపేచ్చేసేయి. ఇప్పుడు నీకు ఒక అవకాశం వచ్చింది. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఆఫీస్ వాళ్ళు కూడా ఎవరైనా చూసేది ఆయన చెప్పురి, జరా జర హోస్ట్లోకి రాండి మీరు. ఈ భూములు మాత్రం వీళ్ళ ఒకవేళ అసలు పోనే పోతే అసలు అలైన్మెంటే లేదు, అక్కడ సైడ్ నీకు లైనే లేదు. ఆ లైన్ లేని దాన్ని ఇల్లీగల్గా తీసుకొచ్చేస్తున్నారు. అది నీ రాజ్యంలో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగంలో జరుగుతుంది కాబట్టి ఇది బంద్ చేసుకోండి అంతే. ఎవరన్నా.